ఇప్పుడు మనం మామిడికాయ రసమును బియ్యంపిండి అట్టు అయితే చేసేసుకుందామని. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఎక్కువ మంది పూరి ఉన్ను చపాతీ మామిడికాయ రసంతో తింటారు కదా, ఒక్కసారి బియ్యంపిండి అట్టుతోని కూడా ఈ మామిడికాయ రసం కాంబినేషన్ తినండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే నేను ఒక త్రీ మ్యాంగోస్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే రెండు మూడు సార్లు వాటర్లో కడిగేసుకొని పైన తోలంతా తీసేసుకొని అయితే సన్నం కట్ చేసేసుకుంటున్నానండి. కొంచెం ఒక రెండు ఒకటి అయితే ఖరాబ్ అయిపోయింది, ఒకటి మంచిగా వెళ్ళింది. ఇక టూతోనే చేసేసాను, ఎట్లా పాప లేదు, ఇక మాకే కాబట్టి సరిపోతుంది, అందుకోసమే ఒక రెండు మామిడికాయలతోనైతే చేశానండి. ఇందులోకి మనం చిన్న కట్ చేసుకున్నాక తర్వాత కొన్ని పాలు పోసాను, తర్వాత కొంచెం లైట్గా షుగర్ వేసానండి. ఇవి స్వీటే ఉన్నాయి, అందుకే షుగర్ అనేది కొంచెం వేసాను. కొంచెం షుగర్ స్వీట్ తక్కువ ఉండేది ఉంటే షుగర్ అయితే ఎక్కువనే వేసేసుకుంటాను. టీ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల షుగర్ వేస్తాను. ఇలా మంచిగా మిక్సీ పట్టేసుకోండి, కొంచెం చిక్కగా అయిపోయింది. తర్వాత మీరు ఇష్టం అండి, పాలైతే పాలు పోసేసుకోవచ్చు, లేకుంటే కూల్ వాటర్ ఉన్నా పోసుకోవచ్చు. నేనైతే వాటర్తో ఎక్కువ చేయనండి, పాలతోనే చేస్తాను. ఆల్మోస్ట్ అయితే మనకైతే మామిడికాయ రసం అయితే అయిపోయిందండి. ఇక ఇది అయినాకనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఎంత ఎంత మంచిగా కనిపిస్తుందో కదా అండి, చూసారా. ఇప్పుడైతే దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం అట్లు పోసుకునేంత వరకు కొంచెం కూల్ అయిపోతుంది. మీకు ఐస్ క్యూబ్స్ ఉన్న ఐస్ క్యూబ్స్ వేసుకొని కూడా మిక్సీ పట్టుకేసుకోవచ్చు. మా ఇంట్లో ఇట్లా ఐస్ క్యూబ్స్ వేసి పడితే మాత్రం తిడతారు. ఇంకొక కాయ అయితే కట్ చేసుకొని అయితే ఆఫ్టర్నూన్ టైం అయితే తినేసామండి. చాలా అంటే చాలా స్వీట్ ఉంది. అయినా ఇప్పుడు సమ్మర్లో మామిడికాయలు అయితే చాలా స్వీట్గానే ఉంటాయండి. మా ఇంట్లో అయితే అందరికీ ఫేవరెట్ మామిడికాయ సీజన్ వచ్చేసిందంటే ఈ చపాతీ కాంబినేషన్, మామిడికాయ రసం, పూరి, ఈ అట్టు, రవ్వ దోశ ఈ కాంబినేషన్లో చాలా బాగా తింటారండి. నేనైతే బియ్యంపిండి అట్లు పోయడానికి అయితే పిండి అయితే కలిపేసుకున్నాను. ఈ బియ్యంపిండి అట్లు ప్రాసెస్ కావాలి అని అంటే మాత్రం కింద కామెంట్ చేయండి, నేనైతే ప్రాసెస్ అయితే చెప్తాను. మంచిగా కలిపి అయితే పెట్టేసుకొని తర్వాత పెనం అయితే బాగా వేడిగాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడిపోతుంది పడుతుంది, ఎందుకంటే మన కట్టు అనేది మంచిగా రావాలి కదా. మంచిగా హీట్ అయిపోయినాకనైతే మనమైతే ఒక చాయ్ గ్లాసుతో చిన్న గ్లాసుతోనైతే ఇట్లా అట్లయితే పోసుకోండి. చాలా అంటే చాలా మంచిగా వస్తాయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారా, పోస్తుంటేనే మనకి ఎంత సన్నంగా ఎంత మంచిగా వస్తుందో. స్టార్టింగ్ అయితే కొంచెం ఒకటి రెండు అయితే పోతాయి, తర్వాత అయితే మంచిగా వస్తాయి. కానీ నాకైతే ఈరోజు స్టార్టింగ్ స్టార్టింగ్ కూడా మంచిగా వచ్చేసాయి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇట్లా కరకర క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూసారా మనకి ఎంత క్రిస్పీగా కాలిందో. ఇట్లా మనము సరతంతో ఇట్లా అంటేనే లేచేస్తుంది. చూసారా, మనకి ఇట్లా పర్ఫెక్ట్ కాలినాకనే మనం అట్టు అయినా దోశ అయినా తీసుకోవాలండి. కొంచెం పచ్చి మీద తీసుకుంటే అస్సలు ఇరిగిపోతుంది. నేనైతే ఒక రెండు అయితే పిల్లలకైతే పోసి ఇచ్చేసానండి. బాబుకైతే ఇచ్చాను, పాప అయితే లేదు. మళ్ళీ ఇంకోటి అయితే పోసుకుంటున్నాను. రెండు మంచిగా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇక మేమైతే నైట్ తింటాము, నేనైతే చూపిస్తాను నైట్ ఇంకా కూలింగ్ అయిపోయినాక. దీని కాంబినేషన్లో అట్టి తినలేరు కదా స్వీటు, అందుకే పల్లి టమాటో చట్నీ కూడా చేశానండి.
ఇక అట్టు, మామిడికాయ రసం, పల్లి చట్నీ ఈ మూడు కాంబినేషన్లోనైతే మా ఇంట్లో అయితే నైట్ డిన్నర్ వచ్చేసి అయితే ఉంటుంది. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, రెండుకి రెండు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు కావాలంటే కొంచెం పెనం నిండుగా కూడా పెద్దగా కూడా పోసుకోవచ్చు, చాలా మంచిగా వస్తాయి. నీకు మీకు ఈ అట్టు రెసిపీ కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి, నేనైతే మీకైతే రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను. చూసారా మనకు పర్ఫెక్ట్గా అయిపోయినాయి. తర్వాత పల్లీలు అయితే ఫ్రై చేసేసుకున్నాను. పల్లీలు టమాటా ఫ్రై చేసేసుకుని అయితే చట్నీకి అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. లేకుంటే స్వీట్ ఒకదానితోనే తినలేము కదా, హాట్ కూడా ఉండాలి కాబట్టి. చూసారా ఈ రెసిపీ కనుక కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like and share, subscribe.